Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారికి దాదాపు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 48 నుంచి 49 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ₹5000 మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి జమ చేశారు. ఇక ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ₹2000 అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇక వీరిలో చూసుకున్నట్లయితే చాలామందికి ఆ డబ్బులు ఇంకానైతే వారి ఖాతాలలో జమ కాలేదని చాలామంది అయితే ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుంది. ఇక ఎవరికైతే అన్నదాత సుఖీభవ పథకం కింద చెందాల్సినటువంటి ₹7000 మొత్తం ఎవరికైతే ఇంకనైతే జమ కాలేదో వారిని దృష్టిలో పెట్టుకొని మన వ్యవసాయ శాఖ ఏదైతే ఢిల్లీరావు గారు ఎవరైతే ఉన్నారో వారు కీలకమైన అప్డేట్స్ అనేది చేసుకోవాలని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎవరికైతే ₹7000 ఇంకనైతే జమ కాలేదో వారు చేయవలసిన కీలకమైన అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతేకాకుండా ఇటు ₹5000 పడి ₹2000 కేంద్ర ప్రభుత్వం నుంచి పడకపోతే, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి ₹2000 జమ అయ్యి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ₹5000 ఎవరికైనా జమ కాకపోతే ఎటువంటి అప్డేట్స్ చేసుకుంటే ఆ డబ్బులు మీ ఖాతాలలో జమ అవుతాయో తెలుసుకుందాము. ఇక మనకి దాదాపు ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈరోజు అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో అప్డేట్స్ అనేది తెలుసుకుందాము. అంతేకాకుండా మనకి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ ప్రకారం మనకి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మనకి ఏదైతే రైతు సహాయక కేంద్రాలలోనైతే కీలకమైన ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. ఇక అధికారులు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ రైతన్నలు ఎవరైతే అర్హులై ఉన్నటువంటి రైతులు ఎవరికైతే డబ్బులు అయితే ఇంకానైతే వారి ఖాతాలలో జమ కాలేదో వాళ్ళు చేయవలసిన ఈ రెండు పనులు అనేది చేయాలి. అప్పుడు మాత్రమే వారి ఖాతాలలో డబ్బులు జమ అవుతాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎటువంటి అప్డేట్స్ చేయాలో మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా, మన వీడియోని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే అడుగుతున్నాను, కోరుతున్నాను. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సో దయచేస్తున్నటువంటి వీడియోలు ఎవరైతే ఇప్పుడు చూస్తున్నారో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని కూడా హైప్ చేయాలని కోరుతున్నాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు 49 లక్షల మంది రైతన్నల ఖాతాలలో దాదాపు 5,000 కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర రైతన్నల ఖాతాలలోనైతే జమ చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం.
ఇక ఇప్పటి వరకు ఎవరికైతే డబ్బులు అయితే జమ కాలేదో, ఇంకా అన్ని అర్హతలు ఉన్నప్పటికీ వారు ఎట్టి పరిస్థితుల్లో ఈకేవైసీ నిర్లక్ష్యం కానీ, ఎన్పిసిఐ నిర్లక్ష్యం కానీ, అదేవిధంగా మ్యాపింగ్లో నిర్ణయం మనకైతే ఎవరైతే తీసుకోలేదో తప్పకుండా వారి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ₹5000 పడకుండా, ₹2000 పడకుండా ఇప్పటివరకు ఎవరైతే రైతన్నలు ఉన్నారో తప్పకుండా వారైతే వ్యవసాయ శాఖ ఏదైతే మనకి సహాయక కేంద్రాలు అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. ఆ రైతు సహాయక కేంద్రాలలోకి వెళ్ళి, లేదంటే సిఎస్ నెట్ సెంటర్లకైనా వెళ్ళి, మీ సేవలకైనా వెళ్ళి, లేదంటే మీ మొబైల్లోనే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ .inలో మీ mobile number, Aadhaar card, OTP enter చేసినట్లయితే అక్కడ మీకు ఏదైనా ఎర్రర్ అని చూపిస్తే ఆ ఎర్రర్ని మీరైతే కరెక్ట్ చేయడానికి ప్రయత్నించండి. ఈకేవైసీ అప్డేట్ లేదంటే ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది అవి చేయించుకుంటేనే మాత్రమే మీ ఖాతాలలో ఈ రోజు నుంచి పంపిణీ అయ్యబోయే ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ ₹7000 అయితే మీ ఖాతాలలోనైతే జమ అవుతాయి. సో తప్పకుండా అవి చేయించుకొని వారు ఎవరైనా ఉంటే ఈ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం తీర్పిచ్చింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.